హాయ్ అండి, అందరికీ నమస్కారం. Telugu kathala samputiకి స్వాగతం. నా పేరు శ్వేత. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ భర్తను తన మాటలతో చేతలతో తన గుప్పెట్లో బంధించి తను మొదటి నుంచి అనుకున్న విధంగానే అత్తామామలను ఆ ఇంటి పని మనుషులుగా చేసి చివరకు వారిని ఆశ్రమానికి వెళ్ళగొట్టిన కోడలికి తన తల్లిదండ్రులు ఎలా బుద్ధి చెప్పారు అనేది ఈ కథలో మనం చూద్దామండి. కథ పేరు విలువలు. రచించిన వారు బత్తుల వెంకట దుర్గా ప్రసాదరావు గారు. కథలోనికి వెళ్లే ముందు మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. కథను పూర్తిగా విన్న తర్వాత లైక్ చేయడం, షేర్ చేయటం అస్సలు మర్చిపోవద్దండి. ఇంకెందుకండి ఆలస్యం, కథలోనికి వెళ్ళిపోదాం. నీలిమకు కోరికలు చాలా ఎక్కువ. అవి కన్నవారింట నెరవేరలేదు. అత్తవారింటైనా తీర్చుకోవాలని గట్టిగా అనుకుంది. కొత్త మోజులోనే భర్త ఆసరాతో ఆ కోరికలన్నింటినీ తీర్చుకోవాలి అనుకుంది. తొలి అస్త్రం సంధించింది అత్తింట అడుగుపెట్టిన మొదటి నెలలోనే. ఏమిటండి ఇది, ఇంకా బ్లాక్ అండ్ వైట్ టీవీయేనా? కలర్ది తీసుకుంటే బాగుంటుంది అంది. మీ పుట్టింటి వారిది కూడా కలర్ టీవీ కాదుగా అన్నాడు భర్త విశ్వం చిరునవ్వుతో. అందుకే ఇరుగు పొరుగు వారి కలర్ టీవీలకై ఎగబాకేదాన్ని నేను అంది నీలిమ. విశ్వం ఏమీ మాట్లాడలేదు. ఇక్కడ అదే అవస్థనా అంటూ గునుక్కున్నట్లుగా అంది. విశ్వం ఏమీ అనలేదు. వారం తర్వాత మళ్ళీ టీవీ ప్రస్తావన తెచ్చింది నీలిమ భర్త దగ్గర. నాది చిన్న ఉద్యోగం నీలిమ, సాధారణ జీతం. నాన్న పెన్షన్ కలుపుకొని సాఫీగా సాగిస్తున్నాం ఇంటిని. ప్రస్తుతం కొన్ని రోజుల వరకు మోజులకు ముచ్చట్లకు వీలు కాదు నీలిమ అన్నాడు విశ్వం. నీలిమకు ఇల్లు గుర్తుకొచ్చింది. తన పుట్టింటి వాళ్ళ పరిస్థితి గుర్తొచ్చింది. తండ్రి రాఘవరావు మాటలు కూడా గుర్తొచ్చాయి. రాఘవరావు రిటైర్డ్ టీచరు, గిరిజ ఆయన భార్య. వీరి ఏకైక సంతానం నీలిమ ఒక్కతే. రాఘవరావు ఉద్యోగ విరమణ చేసిన ఏడాదిలోనే రెండు పోర్షన్ల ఇల్లు కట్టించారు. నీలిమకు పెళ్లి చేశారు. వీటన్నింటి ఖర్చుల కోసం కొద్దిపాటి పొలాన్నే అమ్మేశారు. మొదటి నుండి దుబారాకు అడ్డుకట్ట వేస్తూ కూడబెట్టిన డబ్బుని ఖర్చు చేశారు. నాన్న, అంతా డబ్బు రూపాన్నే ఇచ్చే బదులు కానుకలుగా colour T V, fridge, washing machine, scooter లాంటివి కొనివ్వొచ్చుగా.
ఇక్కడ కూడా పైసా పైసా లెక్కలేనా అంది నీలిమ నిష్ఠూరంగా తండ్రితో తన పెళ్లిలో. మీ అత్తింటి వారు డబ్బు అవసరమన్నారు. అందుకు తగ్గ కారణాలు కూడా చెప్పారు. అబ్బాయికై కొన్ని అప్పులు చేయవలసొచ్చిందట అతని చదువు కోసం. మనమిచ్చేది డబ్బు రూపేణా ఉండేలా చూడమని కోరారు వాళ్ళు. అందుకే ఇచ్చేది డబ్బుగా సర్దుబాటు చేస్తున్నాను. సంబంధం చాలా మంచిది, అందుకే అంతా ఊడ్చి మరీ ఇస్తున్నాను అన్నారు రాఘవరావు. అంతా దానికే కట్టబెట్టేస్తే మరి మనకెలాగండి అంది గిరిజ ఆ సందర్భంలోనే. సొంత ఇల్లు ఉండనే ఉందిగా, పైగా పెన్షన్ కూడా వస్తోంది, చాల్లే మనకు అన్నారు రాఘవరావు నిబ్బరంగా. ఏమిటి నీలిమా అలా ఉండిపోయావ్ అంటూ భర్త విశ్వం ఆమెను కుదుపుతూ అడిగాడు. నీలిమ ఆలోచనల్లో నుండి బయటపడింది. తన తల్లిదండ్రుల ద్వారా తన మోజులు నెరవేరలేదు, ఇక భర్త ద్వారా తీర్చుకోవాలి అనే ఆలోచనలతో ఉంది నీలిమ. ఏమండి, నేనంటే మీకు ఇష్టమేనా అంటూ గోముగా అడిగింది నీలిమ. అదేంటి, ఎందుకిష్టం ఉండదు, నిన్ను ఇష్టపడేగా పెళ్లి చేసుకున్నాను అన్నాడు విశ్వం. మరి నా మీద మీకు ప్రేమ లేదా అంది నీలిమ మురిపెంగా. అదేంటి నీలిమ, నువ్వంటే ప్రేమే కాదు అభిమానం కూడా. నీ మూలంగానే కదా మీ వాళ్ళు నాకు చాలా డబ్బుని ముట్టజెప్పారు, మా అప్పులన్నీ తీరిపోయాయి, ఇప్పుడు కాస్త నయం అన్నాడు విశ్వం. మరి నాపై మీకు ఎప్పుడూ అదే భావం ఉండాలి. తప్పకుండా. మీరు నా మాట వింటారు కదూ జీవితాంతం? తప్పకుండా. మా అమ్మ నాన్న నా మాట కానిచ్చేవారు కాదు, వినేవారు కాదు. మీరైనా నా మాట కానిస్తారా? తప్పకుండా. ఒట్టు అంది ఆమె చెయ్యి చాపుతూ. సన్నగా నవ్వుతూ ఆమె తల మీద చెయ్యి వేసి ఒట్టు అన్నాడు విశ్వం. మరి మీరు కూడా నా మాట వింటే మనం కూడా మన ఇంట్లో అన్నీ సమకూర్చుకోవచ్చండి అంది నీలిమ. విశ్వం ఏమీ అనలేదు. మా ఇరుగు పొరుగు వారు దర్జాగా వాయిదాల పద్ధతిలోనే అన్నీ సమకూర్చుకుంటున్నారు. మనలాంటి వారికి వాయిదా పద్ధతులు మేలైనవండి అంది నీలిమ. విశ్వం దీర్ఘంగా ఊపిరి పీల్చి వదిలాడు. కానీ ఏమీ మాట్లాడలేదు. ఏమంటారు అంది నీలిమ. చూద్దాం అన్నాడాయన. చూద్దాం కాదు, చేద్దామనండి అంది నీలిమ.
మా అమ్మా నాన్నలతో మాట్లాడదాం అన్నాడు విశ్వం. ముందుగా మీరు సరేనంటే నేను వాళ్ళని మేనేజ్ చేసుకుంటానులేండి అందావిడ. విశ్వం ఏదో అనబోయాడు. సరేనా అంది నీలిమ అతడి మీదకి ఒరుగుతూ. విశ్వం ఇక ఏమీ మాట్లాడలేకపోయాడు. మామయ్య గారు, బయటికి వెళ్ళి మంచి టూ బెడ్రూమ్స్ పోర్షన్ ఒకటి అద్దెకు చూసిరండి అంది నీలిమ ఒక రోజున తన మామగారైన సూర్యారావు గారితో నెమ్మదిగా. అదేమిటమ్మా, ఈ ఇల్లు బాగానే ఉందిగా అన్నారు సూర్యారావు. ఏం బాగుందండి, కబోర్డులు లేవు, షోకేజులు లేవు, మొక్కలు పెంచుకుందామంటే స్థలం ఎక్కడుంది, టైల్స్ రూఫ్, అద్దె పెరిగినా దర్జాగా మరో ఇంట్లో ఉంటే బాగుంటుంది కదండి అంది నీలిమ. మరో కొంత హెచ్చించడమంటే మాటలా అమ్మా, ఖర్చులు పెరుగుతాయేమో అంది అక్కడే ఉన్న నీలిమ అత్తయ్య గారు అన్నపూర్ణ కల్పించుకుంటూ. అత్తయ్య గారు, అంతగా సౌకర్యాలు లేని ఈ ఇల్లు మాత్రం ఎందుకు, ఇంకా సర్దుకుపోతే చిన్న ఇల్లు దొరకకపోదు అంది నీలిమ నిష్ఠూరంగా. అబ్బాయి ఏమంటాడో అడిగి చూద్దామమ్మా అన్నారు సూర్యారావు. వారే అన్నారులేండి, గదిలో మేము వరండాలో మీరు అనుకుంటూ ఆయన మనసు నొచ్చుకుంటుందట. ఏదోలా డబ్బు సర్దుబాటు చేసుకుందామని ఈ మాట మీతో చెప్పమని ఆయనే చెప్పారు అంది నీలిమ. సూర్యారావు అన్నపూర్ణ మొహమొహాలు చూసుకున్నారు. మామయ్య గారు, మొదట రెండు మూడు ఇల్లులు చూసి పెడితే తర్వాత మీ అబ్బాయితో మాట్లాడి వాటిలో ఒకటి కాయపరుచుకుందాం, సరేనా అంది. అత్తయ్య గారు, మీరు మాత్రం ఇంట్లో కూర్చొని ఏం చేస్తారు? మీరు కూడా మామయ్య గారితో అలా వెళ్ళిరండి. పెద్దవారు, మొదట మీకు నచ్చితే అన్నీ సవ్యంగానే అయిపోతాయి అంది నీలిమ. సూర్యారావు అన్నపూర్ణలు యాంత్రికంగా బయటికి నడిచారు. మామయ్య, అత్తయ్య, ఇల్లు మారిపోయాంగా, ఇప్పుడు అద్దె కాస్త పెరిగింది, మీకు తెలిసిందేగా. కనుక మనం వీలైనంత వరకు ఖర్చులు తగ్గించుకుంటే బాగుంటుంది అంది నీలిమ. అలా అని రాత్రులు ఈ రొట్టెలు తినమంటే ఎలా అమ్మా అంది అన్నపూర్ణ. ఏం, మీ అబ్బాయి మాత్రం తినటం లేదా? ఆయన కూడా తింటున్నారుగా మీతో పాటుగా. అయినా నిప్పుల మీద కాల్చిన రొట్టెలు ఆరోగ్యానికి మంచివి కూడా అంది నీలిమ. అమ్మాయి చెప్పింది కూడా నిజమేనే అంటూ మాట మార్చే ప్రయత్నం చేశారు సూర్యారావు. అలా చెప్పండి మామయ్య గారు అంది సున్నితంగా.
ఒక రోజున, మామయ్య గారు, నాకు ఈ మధ్య ఒంట్లో నలతగా ఉంటుందండి, మీ అబ్బాయికి కుదరదు కనుక దయచేసి ఉదయం సాయంత్రం ఆ మొక్కలకు పాదులకు మీరు కాస్త నీళ్లు పెట్టరు. ఫ్రెష్ కూరగాయలు వండుకు తినొచ్చు, పైగా కూరగాయల ఖర్చులు కూడా ఆదా చెయ్యొచ్చు, ఏమంటారు అంది. అత్తయ్య గారు, రెండు పూటల వంట పని మీరే చెయ్యాలి. మీ అబ్బాయికి మీ చేతి వంటల అలవాటు తప్పించడం ఏం బాగుంటుంది ఇప్పటి నుంచే? అలసి వస్తారాయే. రాగానే మీ చేతి వంటలతో చేసిన పదార్థాలు అక్కడ పెడితే ఆవురావురుమంటూ తినేస్తారు. ఆయన సదుపాయాలు మారితే సర్దుకోలేకపోతున్నారు అంది నీలిమ. ఆ ముసలి శాల్తీల గొంతులు మరిక పెగల్లేదు. ఏమండోయ్, చూసారా, మీ జీతం ప్లస్ మీ నాన్నగారి పెన్షన్, ఈ మొత్తంలో నుంచి నెలవారీ బడ్జెట్లు పోగా ఇంతవరకు మిగిల్చిన దానితో కలర్ టీవీ, చిన్న చిన్న ఇంటి సామాన్లు సమకూర్చగలిగాను అంది నీలిమ భర్తతో గొప్పగా ఒక రోజున. విశ్వం మెచ్చుగోలుగా భార్య వంక చూశాడు. వాషింగ్ మిషన్, వీసీడీలకు ప్లాన్ చేస్తున్నానండి, మీరు నా మాట ఇలాగే వినాలి మరి అంది మురిపెంగా భర్తను దగ్గరకు లాక్కుంటూ. కోడలి ఆగడాలు మితిమీరిపోతున్నాయి, అబ్బాయితో కాస్త మాట్లాడండి అంది అన్నపూర్ణ ఓ రోజున రాత్రి భర్తతో మంచం మీద నడుం వాలుస్తూ. ఏం చెప్తామే, వాడికి మాత్రం ఇవన్నీ తెలియనివా అన్నారు సూర్యారావు చేత్తో కాళ్ళు పిసుక్కుంటూ. అవునండి, మనం ఇంకా ఇంతేసి ఇంటి చాకిరీ చెయ్యటం వీలు కావటం లేదు. పైగా ఫలహారాలు బంద్, కొలత భోజనాలు, పొదుపు పేరున చాలా ఇబ్బందులు పడుతున్నాం అంది అన్నపూర్ణ. సూర్యారావు ఏమీ అనలేకపోయాడు. ఆలోచనల్లో పడ్డాడు. ఫోన్కి అప్లై చేశారా అంటూ అడిగింది నీలిమ భర్తని. చేశాను నీలిమ అంటూ చెప్పాడు విశ్వం. ప్రభుత్వం రేట్లు బాగా తగ్గించింది, మనకు బాగుంటుంది అంది నీలిమ. విశ్వం ఏమీ అనలేదు. వాషింగ్ మిషన్, వీసీడీల చివరి వాయిదాలు సాయంకాలం వెళ్ళి కట్టేస్తాను. డీలర్ని వాకబు చేస్తే స్కూటర్ కూడా వాయిదాల రూపాన ఇస్తానన్నాడు. మనం వాయిదాలు సక్రమంగా చెల్లిస్తున్నాం కదా, వాడు మనల్ని తెగ పొగుడుతున్నాడండి. మీ సహకారం ఎప్పుడూ నాకు ఇలాగే ఉండాలి, మా మంచి శ్రీవారు అంది భర్త బుగ్గన ముద్దు పెడుతూ. ఆఫీస్లో మీ లోన్ పేపర్లు కదులుతున్నాయా అంటూ అడిగింది వెంటనే. ఆ అన్నాడాయన. అందులో కాస్త చొరవ చూపించండి అంది. అలాగేలే అంటూ ఆఫీస్కి బయలుదేరాడు విశ్వం. హలో రాజేశ్వరి ఆంటీయా? ఫోన్లో మాట్లాడుతుంది నీలిమ. ఎవరు అంటూ రాజేశ్వరి మాట్లాడుతుంది అటువైపు నుంచి. నేనాంటీ నీలిమను. నీలిమా? అమ్మాయి నీలిమా, ఎలా ఉన్నావమ్మా? బాగున్నానాంటీ. ఉదయమే మాకు ఫోన్ వచ్చిందాంటీ, ఒకసారి మా అమ్మని పిలుస్తారా, మాట్లాడతాను అంది. అలాగే అమ్మాయి, ఉండు లైన్లో అంటూ వెళ్ళిపోయింది ఆవిడ. నిమిషం తర్వాత ఫోన్ దగ్గరికి వచ్చి నీలిమా అంది గిరిజ ఫోన్లో. అమ్మా నేను, బాగున్నావా? ఆ మేం బాగున్నాం, నువ్వెలా ఉన్నావు? మేము బాగానే ఉన్నాం. ఉత్తరాల బాధ తప్పిపోయిందమ్మా, ఇక ఎంచక్కా ఈ ఫోన్లో మాట్లాడుకోవచ్చు. ఇల్లు మార్చాను, చాలా వస్తువులు సమకూర్చాను. ఉత్తరంలో రాశానుగా, ఒకసారి రామ్మా అంది నీలిమ. అలాగేనమ్మా, మాకు నిన్ను చూడాలని ఉంది, నువ్వు పిలిచే వరకు రావద్దన్నావుగా అంది తల్లి. ఇప్పటికి సమకూరాయమ్మా అన్ని వసతులు, నువ్వు నాన్న రండమ్మా, వచ్చే ముందు ఒకసారి ఫోన్ చెయ్యండి, నా ఫోన్ నెంబరు చెప్తాను, రాజేశ్వరి ఆంటీకి ఫోన్ ఇవ్వు, రాసుకుంటుంది అంది నీలిమ. కొద్దిసేపటి తర్వాత రాజేశ్వరి ఫోన్లో మాట్లాడింది. చెప్పు నీలిమ అంటూ తమ ఫోన్ నెంబర్ చెప్పేసి అమ్మకి ఫోన్ నెంబర్ ఇవ్వండి ఆంటీ అని చెప్పి ఫోన్ పెట్టేసింది నీలిమ. రండి రండి, లోపలికి రండి నాన్న అంటూ గుమ్మంలో పలకరించి ఇంట్లోకి ఆహ్వానించింది నీలిమ తన తల్లిదండ్రులను. రైలు లేటా అండి అంటూ అడిగింది స్టేషన్కు వెళ్ళిన భర్తను. అవును నీలిమ, అరగంట లేటు అంటూ చెప్పాడు విశ్వం చేతిలో లగేజీని కింద పెడుతూ. వియ్యంకుడును వియ్యపురాలిని పలకరించారు విశ్వం తల్లిదండ్రులు హాలులోనే. విశ్వం తిరిగి ఆఫీస్కి వెళ్ళిపోయాడు. వెంటనే ఇంటిని సమకూర్చుకున్న వస్తువులను చూపించి మురిసిపోతుంది నీలిమ తన తల్లిదండ్రులకు. పిమ్మట ప్రయాణం చేసొచ్చారు, విశ్రాంతి తీసుకోండి అంటూ అత్తామామల గదిని తన తల్లిదండ్రులకిచ్చేసింది. ఆ గదిలోనే తమ తల్లిదండ్రులను కూర్చోబెట్టింది. మేము మీ అత్తమామల దగ్గర కూర్చుంటాంలే నీలిమ, ఇక్కడ బాగోదు అంటున్న తన తల్లిదండ్రులతో, వాళ్ళు రెస్ట్ తీసుకుంటున్నారులే, వయసు మీరింది కదా, ఎక్కువగా పడుకోవటానికి ఒంటరిగా ఉండటానికి మాత్రమే ఇష్టపడతారు అంది నీలిమ. అడపాదడపా తన తల్లిదండ్రుల వద్ద నుండి బయటకొస్తూ తన అత్తకు వంట పనిని, మామకు బజారు పనిని పురమాయిస్తూ చాలా సౌమ్యంగా చెప్తుంది.
గిరిజ, రాఘవరావులు కూతురు ఇంటి దగ్గర మూడు రోజులుండి తిరుగు ప్రయాణమయ్యారు. వాళ్లను రైలెక్కించి ఆఫీస్కి వెళ్ళిపోయాడు విశ్వం. రైలు కదిలింది. గిరిజ, మన అమ్మాయి ప్రవర్తనను గమనించావా అంటూ అడిగారు రాఘవరావు పక్కనే కూర్చున్న భార్యతో. బాగా తెలివి మీరింది అంది గిరిజ. తన కోరికలకు భర్తను చెంగున కట్టుకుంది అన్నారు రాఘవరావు. అవునండి, అబ్బాయి పాపం పల్లెత్తి మాట కూడా అనటం లేదు అంది గిరిజ. అలాగే తమ అత్తామామల విషయంలో కూడా ఏదో మభ్యం ఉన్నట్టుగా అనిపించింది నాకు అన్నారు రాఘవరావు. నిజమేనండి, పాపం వాళ్లతో మనకు ఎక్కువగా మాట్లాడే అవకాశం కూడా ఇవ్వలేదు మీ కూతురు అందావిడ. నువ్వు గ్రహించావన్నమాట. మనం అక్కడున్నన్ని రోజుల్లో ఇంటి పట్టున మనల్ని ఉంచిందా? గుళ్ళు గోపురాలు అని చూడదగ్గ ప్రదేశాలు అని ఎక్కువగా ఊరంతా తిప్పింది అంటున్న భర్త మాటలకు గిరిజ అవునన్నట్లుగా తల ఊపింది. ఆ వంటలు ఇది చేసినట్టుగా లేవు. అవునవును, దాని మొహం అంత బాగా అది వంటలెప్పుడు చేసింది గనుక. ఏమైనా ఇప్పుడు అది ఎంతో మారిపోయిందండి అంది గిరిజ. చాలా గోప్యంగా అన్నీ చేస్తోంది సుమి, కానీ ఆమె అత్తామామలు మాత్రం గుమ్మనంగా ఉన్నారు చిన్నగా తలాడించింది గిరిజ. రైలు పయనిస్తోంది. బాబూ, నేను మీ అమ్మ ఓల్డేజ్ హోంలో చేరాలనుకుంటున్నాం అన్నారు సూర్యారావు విశ్వంతో ఒక రోజున. అదేంటి నాన్న అన్నాడు విశ్వం విస్మయంగా. ఏమీ లేదురా, మా ఏజ్ వాళ్ళంతా అక్కడ ఉంటారుగా, మాకు కాలక్షేపం అవుతుంది అన్నారాయన. నీలిమకు కూడా చెప్దాం నాన్న అన్నాడు విశ్వం. వెంటనే భార్యను పిలిచాడు. నీలిమ అక్కడికొచ్చేసరికి విషయమంతా చెప్పాడు ఆమెనకు. ఓల్డేజ్ హోమా? అక్కడ జాయిన్ అవ్వాలంటే చాలా డబ్బు ఖర్చవుతుందిగా అంది నీలిమ వెంటనే. నా పెన్షన్ సరిపోతుందట. మీ పెన్షనా? మీకు మా రాబడి తగ్గినా మా ఖర్చులు మిగులుతాయిగా అన్నాడాయన. నొప్పించక తానొవ్వక అనే రీతిలో తన భర్త మాట్లాడటం అన్నపూర్ణకు నచ్చింది అప్పటికి. మీరు మాకన్నా పెద్దవాళ్ళు, మీరు ఏం చేసినా బాగానే ఉంటుంది, ఇక మీ ఇష్టం అనేసింది కోడలు నీలిమ. వెంటనే భర్తను పిలుచుకుని అక్కడి నుంచి బెడ్రూంలోకి వెళ్ళిపోయింది. ఫోన్లో తల్లితో మాట్లాడుతోంది నీలిమ ఒక రోజున. మీ అత్తామామలు బాగున్నారా అంటూ అడిగింది గిరిజ.
వాళ్ళు ఈ మధ్యన ఓల్డేజ్ హోంలో చేరారమ్మా అంటూ చెప్పింది నీలిమ. అదేమిటమ్మా అందావిడ. వాళ్ళకి అక్కడే బాగుంటుందని వెళ్ళిపోయారులే అంటూ కూతురు చెప్పిన మాటలకు గిరిజ ఏదో అనబోయింది. నీలిమ ఫోన్ కట్ చేసేసింది. ఆ రాత్రి నీలిమకు రాఘవరావు ఫోన్ చేశారు. ఆమె అత్తామామల విషయం కూడా మాట్లాడారు. అవును నాన్న, మా ఆయనతో మాట్లాడారు, వాళ్ళ ఇష్టంగానే వాళ్ళు వెళ్ళిపోయారు అంటూ చెప్పింది నీలిమ. ఏ హోంలో ఉన్నారు అంటూ అడిగాడాయన. అడ్రస్ చెప్పింది నీలిమ. ఉదయం అమ్మతో మాట్లాడుతూ ఫోన్ కట్ చేశావట అడిగాడాయన. అబ్బే లేదు నాన్న, ఫోన్ కట్ అయిపోయిందేమో అంటూ ఏదో చెప్పబోయింది. సరే మరి ఉంటాను అంటూ ఫోన్ పెట్టేశారు రాఘవరావు. ఫోన్ కట్ కావటంతో నీలిమ కూడా ఫోన్ రిసీవర్ పక్కకి పట్టింది. బస్సు దిగి నేరుగా వియ్యపువారు ఉంటున్న ఓల్డేజ్ హోమ్కి వెళ్లారు రాఘవరావు గిరిజలు. అక్కడ తమ వియ్యంకుల వారిని చూసి నొచ్చుకున్నారు. గిరిజ ఇలా చేస్తుందనుకోలేదు, మాతో కూడా ఒక మాట అనవలసింది అన్నారు రాఘవరావు. ఏం చెప్తాం బావగారు అన్నారు సూర్యారావు. మా సర్దుకుపోయే తత్వం పోను పోను వెలవెలబోయింది, పైగా అలుసైపోయింది అంది అన్నపూర్ణ. జరిగిందేదో జరిగిపోయింది, ఇక అవన్నీ మర్చిపోండి అంది గిరిజ. అవును, ఇక ఇంటికి వెళ్దాం పదండి అన్నారు రాఘవరావు. ఆ ఇంటికా అన్నారు సూర్యారావు. కాదు కాదు, మా ఇంటికి అంది గిరిజ. సూర్యారావు ఇంకా ఏదో అనబోయారు. ముందు లేవండి బావగారు అన్నారు చేతులు పట్టుకుని రాఘవరావు లేస్తూ. రండి వదినగారు అంది గిరిజ కూడా లేస్తూ. అప్పటికీ వాళ్లలో ఏ చలనమూ లేదు. చెల్లెమ్మా, నీ అన్ననో నీ తమ్ముడో పిలిస్తే కాదంటావా? బావగారు, పిల్లల ప్రవర్తనతో మనం చెయ్యని తప్పుకు మనమే గురైపోతున్నాం. నన్ను బావగారే అనుకుంటారో స్నేహితుడిగానే భావిస్తారో మీ ఇష్టం. నా మాట కాదనకండి. నా చెల్లమ్మతో కలిసి మాతో పాటు మా ఇంటికి రండి అన్నారు రాఘవరావు. సూర్యారావు అన్నపూర్ణలు మరేమీ మాట్లాడలేకపోయారు. లేచి నిలబడ్డారు. ఒక రోజున పోస్టు ద్వారా వచ్చిన రిజిస్టర్ దస్తావేజు కాగితాలను చూసి నీలిమ ఆశ్చర్యపోయింది. అందులో తమ రెండు పోర్షన్ల ఇల్లులో ఒక పోర్షన్ను తన పేరున దాన విక్రయాది సర్వ హక్కులతో తన తండ్రి పక్కాగా రాసి ఇస్తున్నట్టుగా ఉండటం నీలిమను మరింత గాభరా పెట్టింది. అలాగే రెండవ పోర్షన్ను తన తల్లిదండ్రులు అత్తామామల పేరున సమిష్టి హక్కుగా దాఖలు పడేలా మరియు వారి తదనంతరం ఆ పోర్షన్ ఓల్డేజ్ హోమ్కి చెందేలా తన తండ్రి రాయటం నీలిమను గందరగోళంలో నెట్టేసింది.
భర్త విశ్వం రాగానే విషయం మొత్తం చెప్పి ఎకాఎకిన తన కన్నవారి ఊరు బయలుదేరింది నీలిమ భర్తతో కలిసి. ఇదేమిటి నాన్న అంటూ నీలిమ అడిగింది దస్తావేజు కాగితాలను చూపుతూ తన తల్లిదండ్రులను. ఇదొక సమంజసమైన చర్య అన్నారు ఒకరు. ఇది సరైన సర్దుకుపోవడం అంటే అన్నారు ఇంకొకరు. ఇది సానుభూతి కాదు, సమర్థనీయం అన్నారు వేరొకరు. నీలిమ విశ్వంలో చేష్టలుడిగి అలాగే చూస్తూ ఉండిపోయారు వారిని. ఈ కథ ఇంతటితో సమాప్తమండి. విన్నారుగా, భర్తను కొంగున కట్టేసుకుని అత్తామామలను పని మనుషులుగా చేసి తమకు తామే ఇంటి నుంచి వెళ్ళిపోయేలా చేసిన కోడలికి తన తల్లిదండ్రులు ఎలా బుద్ధి చెప్పారు? మరి ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని ఎంకరేజ్ చేయండి. మీ యొక్క విలువైన అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంత మంచి కథను మనకు అందజేసిన బత్తుల వెంకట దుర్గా ప్రసాదరావు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దామండి. నమస్కారం.